కర్నూలు జిల్లా అదోని పట్టణంలో విలేకరుల సమావేశంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీఎస్ఓ రాష్ట్ర నాయకుడు తిరుమలేష్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ధనపురం విదయ్, పిఎస్ఓ రాష్ట్ర అధ్యక్షుడు రాజు, ఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి శివప్రసాద్ గౌడ్, పీడీఎస్ఓ డివిజన్ కార్యదర్శి శివ మాట్లాడుతూ అదోని మెడికల్ కళాశాల అర్ధరంతంగా పనులు నిలిపేసి ఈ కూటమి ప్రభుత్వం అరవై ఆరు సంవత్సరాలకు లీజ్ ఇస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యా ప్రజలకు సరైన వైద్యం అందుతుందనే ఉద్దేశంతో గత వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఆదోని పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆదోని పట్టణంలోన మెడికల్ కళాశాల గత అనేక సార్లుగా వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వ అధికారులు స్పందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి పేద మెడికల్ కళాశాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఈ పనులు ఎక్కడైతే నిలబడినారో ఆ పనులు కూడా పునః ప్రారంభించేందుకు డి విద్యార్థి సంఘాలుగా ముందుండి దశల వారీగా కార్యక్రమాలు చేసేందుకు సిద్ధమవుతామని ప్రభుత్వ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాము. ఈ రోజు అర్ధాంతరంగా మెడికల్ కళాశాల ఆపేసి విద్యార్థి జీవితాలు నాశనం చేస్తున్నటువంటి ఈ రోజు ప్రభుత్వ అధికారులు ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి తక్షణమే ఏదైతే మెడికల్ కళాశాల పనులు ఆపేసినారో కాబట్టి అది పూర్తి చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని డిఎస్ఎఫ్, పీడిఎస్ఓ, పిఎస్ఏ తర్వాత ఈ వివిధ విద్యార్థి సంఘాలుగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.